Hello everyone, one more mini vlog. ఎందుకో తెలియట్లేదు, సర్టెన్ రీజన్ అయితే నేను లాంగ్ వీడియో అప్లోడ్ చేద్దామన్న ప్రతిసారి అది షార్ట్ వీడియోలానే అప్లోడ్ అవుతుంది. ఆఫ్టర్ లాంగ్ టైం అయితే వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నా. వీడియో చూస్తుంటే మీకే అర్థమవుతుంటుంది కదా. మా వరి పంట అయితే పూర్తిగా కంప్లీట్ అయింది. సో కోయడానికి మిషన్ అయితే వచ్చింది. వరి కోస్తున్నప్పుడు అలా పూజ అయితే చేస్తారు కదా, మా నాన్న చేత చేయిస్తున్నాను. నేనైతే ఈ ప్లేస్కి వరి నాటు వేసినప్పుడు అయితే వచ్చా, మరి ఈ డే అయితే వచ్చాను. వరి కోస్తున్నప్పుడు పాలైతే అలా వేస్తారంట. ఎందుకు అలా పాలేస్తారో సర్టెన్ రీజన్ అయితే తెలీదు. ఇన్ కేస్ ఎవరికైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో టెక్స్ట్ చేయండి. మా నాన్న చేత పూజ చేయించి అలా మూడు కర్రలు కోయించి పాలలో అయితే వేసి పెట్టాను. సో మిషన్ అయితే స్టార్ట్ చేశారు. తను ఎవరో మీకు తెలిసే ఉంటుంది కదా, ప్రీవియస్ వీడియోలో అప్పుడప్పుడు అలా కనిపిస్తూ ఉంటాడు. సో ఈ ప్లేస్లో వరి పైరు అయితే వేసాము. పైరు మిగిలింది కదా అనేసి అక్కడ నాట్లయితే వేశారు. నేనైతే ఈ ప్లేస్కి చాలా ఎగ్జైట్మెంట్తో వచ్చాను. ఎందుకంటే ఫోర్ ఇయర్స్ నుంచి మిషన్ ఇంటి దగ్గరే ఉన్నా కూడా ఇది వర్క్ చేస్తుండగా ఎప్పుడూ చూడలేదు. ఆ మిషన్ వర్క్ చేస్తున్నప్పుడు ఎలా కటింగ్ చేస్తుందా అని చూడ్డానికి వచ్చాను. ఎస్పెషలీ అది వర్షం రావడం వల్ల కిందంతా పడిపోయింది. సో అది ఎలా కట్ చేస్తారా, వాటర్ ఉంటుంది కదా, ఎలా కటింగ్ చేస్తారా అని చూడడం కోసమే వచ్చాను. అసలు ఆ మిషన్ అయితే ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా అయితే కటింగ్ చేస్తుందో, టెన్ మెంబర్స్ చేసే పని ఒక్క మిషనే చేస్తుంది. చాలా గ్రేట్ కదా. మేము టొబాకో హార్వెస్ట్ చేస్తున్నామని చెప్పాను కదా, సో ఆ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తాను, తప్పకుండా వాచ్ చేయండి. అలాగే మన వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మన ఛానల్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.